హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. The best quality ఉన్నాయి, మంచి లిమిటెడ్ స్టాక్ లోనే బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి. మంచి మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా ఉన్నాయి, చూసేయండి. ఇది వచ్చేసి మంచి లైట్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కి క్రీమ్ కలర్ తో లీఫ్ లాగా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి muslin silk fabric, fancy fabric ఉంటుంది. స్మూత్ ఉంది, కంఫర్ట్ గా మనకి. ఇలా చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఇటు సైడ్ లైట్ గా వస్తుంది. ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా గ్యారంటీ ఉంటుంది, మనకి ఏ డౌట్ అవసరం లేదు. మంచి why cream colour తో లీవ్స్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది. పైన వచ్చేసి మనకి యాష్ కలర్ కాంబినేషన్ తో చిన్న కడ్డీ బార్డర్ ఇచ్చారండి, త్రీ ఇంచెస్. కింద వచ్చేసి మనకి కలంకారీ కలంకారీ డిజైన్ తో వచ్చింది. ఇది ప్లే కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట, కడ్డీ బార్డర్ వచ్చింది కింద. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సూపర్ క్లాసీగా ఉందండి, సూపర్ అంటే సూపర్ ఉంది. టూ గుడ్ ప్రోడక్ట్ ఉందండి. ఎటువంటి డౌట్ లేకుండా కూడా మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ లో ఉన్న వాళ్ళు త్వరగా వచ్చేయండి, స్టాక్ వచ్చింది. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. యాష్ కలర్ కి వైన్ కలర్ కాంబినేషన్, అన్ని కూడా అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. రాయల్ బ్లూ కి green colour combination, onion colour onion pink కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ తో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉందండి. టూ గుడ్ క్వాలిటీ ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఓన్లీ. మార్కెట్ అంతా కూడా ట్రిపుల్ నైన్ థౌసండ్ అబోనే తప్ప థౌసండ్ బిలో లేదు. ఇది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ క్వాలిటీలో. సింగిల్ పీస్ అయితే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి, సిక్స్టీ రూపీస్ అండి ఆంధ్ర తెలంగాణ. అదే కర్ణాటక అయితే సెవెంటీ రూపీస్, తమిళనాడు అయితే నైన్టీ రూపీస్. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంది, టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మనం ఇంతకు ముందు ఇచ్చామండి ఈ ఫ్యాబ్రిక్. ఇది కలర్ వచ్చేసి light violet colour, purple colour, light purple colour. చాలా అంటే చాలా బాగుంది క్లాసీగా. దీంట్లో వచ్చేసి యాష్ కలర్ కాంబినేషన్ తో క్రీమ్ కలర్ కాంబినేషన్ తో మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనము ఈ లక్ష్మీపతి శారీస్ లో వచ్చింది కదండి, సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ బ్రాండ్ లోనే కొత్త మోడల్స్ వచ్చినాయి అన్నమాట. వీటికి వచ్చిన రెస్పాండ్ నేను three four times repeated repeated గా వాడాను. అది కూడా ఆఫ్లైన్ లో కస్టమర్స్ తీసుకెళ్ళింది, ఆన్లైన్ కస్టమర్స్ కూడా కాదు. అప్పుడు మనం ఆఫ్లైన్ కస్టమర్స్ అన్నమాట. చాలా క్లాసీగా ఉంటదండి, స్మూత్ ఉంటది. ఎంతసేపు మనం గుళ్ళకి వెళ్ళినా, ఎక్కడైనా జర్నీలకి వెళ్ళినా, చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్లకు కానీ చాలా బాగుంటదండి. ఎంతసేపు నేను పర్సనల్ యూజ్ కూడా ఫస్ట్ ప్రిఫర్ చేస్తాను దీన్ని. శారీ కట్టుకోవడం రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, ఆఫీస్ వేర్ కూడా మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఇంత బాగుంటది ఈ ఫ్యాబ్రిక్ కి, ఈ డిజైన్స్ కి అంత పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, పెద్ద ఫ్లవర్స్ టైప్ లో మనకి పళ్ళు పార్ట్ వచ్చింది. సూపర్ అండి అసలు. నేను ఇది వన్స్ అమ్మాం కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్పట్లా. సూపర్ అంటే సూపరు. మంచి కలర్ కాంబినేషన్స్ తో కూడా వచ్చినాయి ఈసారి. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్. మంచి క్రీమ్ వైట్ అన్నమాట, క్రీమ్ అన్నమాట. క్రీమ్ కలర్ పైన మిల్క్ వైట్ అంటాం కదా, మిల్క్ వైట్ పైన క్రీమ్ కలర్ లాగా వచ్చింది. Green colour, sorry green colour చాలా బాగుంది. ప్యూర్ వైట్, ప్యూర్ వైట్ మీద sky blue colour combination. Sky blue colour కి ఏంటి పీచ్ పింక్ కలర్ కాంబినేషన్ తో వచ్చిందండి. చాలా బాగుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇలాంటి డిజైన్ లోనే చిన్న ఫ్లవర్స్ తో బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ క్లాసీగా ఉంటాయండి. ఇది మనం గ్రే బ్లాక్ అంటాం కదా, పూర్తిగా బ్లాక్ కాకుండా గ్రే బ్లాక్ అంటాం కదా, గ్రే బ్లాక్ కి గ్రే కలర్ కాంబినేషన్ తో వచ్చింది. చాలా బాగున్నాయి అన్ని కూడా, ఎక్సలెంట్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది చూపించే అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్ ఉంది, మీకు ఎటువంటి డౌట్ వద్దు. మాక్సిమం నేను క్వాలిటీ ఉంటేనే రిఫర్ చేస్తాను, ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే మీకు ఎటువంటి డౌట్ లేకుండా కూడా మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ లో తీసుకున్న వాళ్ళు డైరెక్ట్ షాప్కి వచ్చేయండి, స్టాక్ వచ్చింది అన్ని కూడా చూసుకొని మీరు చెక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. ఆఫ్లైన్ లో ఆన్లైన్ లో తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఏదైనా శారీస్ కాబట్టి టాప్స్ అయితే నేను ఓపెన్ చేసేసి చెక్ చేసి పెట్టేస్తాను. ఇది శారీస్ తీసుకునే వాళ్ళు కూడా ఎవరైనా మీకు డౌట్ ఉంటే నేను డ్యామేజెస్ ఏమైనా ఉన్నాయా, నైన్టీ నైన్ నైన్ పర్సెంట్ రాదు, వచ్చినా మీకు ఏం ప్రాబ్లం లేదు, నేనే మార్చిస్తాను. ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఆన్లైన్ లో వాళ్ళకి అలాంటి ఫెసిలిటీ ఉండదు కాబట్టి పూర్తిగా ఓపెన్ చేసి చెక్ చేసి పంపించండి మేడం అన్నా కూడా నేను చెక్ చేసి పంపిస్తాను. ఏమంటే ఈ ఫోల్డింగ్ కొంచెం రావు మాకు, మ్యాక్సిమం వచ్చిన వరకు ట్రై చేస్తాను. ఫోల్డింగ్ ఈ ఫోల్డింగ్ అయితే కొంచెం రాదనమాట, అందుకు మరి పదే పదే చెప్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి nine fifty. Andhra Telangana sixty rupees, Karnataka seventy rupees, Tamil Nadu ninety rupees.
మంచి డార్క్ గోల్డ్ కలర్ అండి, ఎక్సలెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి గ్లాస్ జార్జెట్ అని మనకి last time two seven range లో ఇచ్చాను, ఆ ఫ్యాబ్రిక్ లో ఉంది. ఫ్యాబ్రిక్ అయితే కట్ వర్క్ వచ్చేసి గ్రాండ్ గా వచ్చింది చూడండి ఫ్యాబ్రిక్. ఆ ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంటది. ఈ ఫ్యాబ్రిక్ ఇది జారిపోయేది అలా ఏముండదు, స్మూత్ ఉంటది, కంఫర్ట్ ఉంటది, స్టిఫ్ గా ఏముండదండి. ఆర్గంజా శారీస్ లాగా స్టిఫ్ గా ఉండి నిలబడుకొని ఉండటం అలా ఏం ఉండదు అనమాట. స్మూత్ గా ఉంటది. ఎలా కట్టిన చీర అలానే మనకి షిఫాను జార్జెట్ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి అనమాట. ఇవి ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంది. మంచి గోల్డ్ కలర్ కి సిల్వర్ కలర్ కాంబినేషన్ తో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా బుటీ వచ్చింది. కింద పైన అంతా కూడా కట్ వర్క్ వచ్చిందండి చుట్టూ కూడా. నేను చూపించేది మాక్సిమం పళ్ళు పార్ట్ అయి ఉంటది. ఇది పళ్ళు పార్ట్. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. హాఫ్ వరకు మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది, zari thread embroidery with with sequence work చూడొచ్చు. ఇది లాక్ సిస్టమ్ తో వస్తుంది, ఏం పోదు కూడా. నాకు తెలిసి ఇది మిషన్ వాష్ కూడా వేసేసేయచ్చు. బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుందండి. రన్నింగ్ ఏనా కాదు కదా, సారీ సారీ బ్లౌజ్ ఎక్కడో ఉంది. డిజిటల్ ప్రింట్ లో బ్లౌజ్ అనేది ఇచ్చారండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. మొత్తం కూడా ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది, చాలా బాగుంది. దీంట్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి గ్లాస్ జార్జెట్, సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉంది. Purple colour, violet colour, purple colour, sky blue colour, pista green colour. మొత్తం డార్క్ చార్టే ఉందండి. మొత్తం ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఓన్లీ. మార్కెట్ అంతా కూడా మీరు మీరు ఒకసారి చూడొచ్చండి. మార్కెట్ అంతా కూడా ఇవి గ్లాస్ జార్జెట్ లో, మళ్ళీ వేరే ఫ్యాబ్రిక్ లో వస్తే నేను చెప్పలేను. ఇది గ్లాస్ జార్జెట్, మీరు అడగొచ్చు కూడా. గ్లాస్ జార్జెట్ లో కట్ వర్క్ వచ్చిన శారీస్ అంతా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోనే సేల్ చేస్తున్నారు. Karnataka seventy rupees, Tamil Nadu ninety rupees అండి. Nine three nine eight three four five eight five seven number కి మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ గా ఉందా లేదా అని కనుక్కున్న తర్వాత, అవైలబుల్ ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. మెజెంటా పింక్ కలర్ కి గోల్డ్ కలర్ మొత్తం కూడా. ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్, జెరీ వీవింగ్ లో టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇంతకు ముందు కూడా మేము సేల్ చేసినాం, కాకపోతే అప్పుడు ప్లెయిన్ వచ్చింది, ఇది కట్ కట్ వర్క్ అనేది రాలేదు. ఈసారి కట్ వర్క్ అనేది వచ్చింది. పైన చూడండి, చిన్న జరీ బార్డర్ ఇచ్చి పైన అనేది లేస్ వర్క్ అనేది ఇచ్చారు. Cut work lace work work వచ్చింది, సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది. కింద అలాగే ఒక ఫైవ్ ఇంచెస్ కంచి బార్డర్ వచ్చింది, దానికి మళ్ళీ లేస్ బార్డర్ వచ్చింది, లేస్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటదండి. కంఫర్ట్ ఉంటది, ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, గ్రాండ్ గా రిచ్ లుక్ వస్తాయి ఇవన్నీ కూడా. ఫుల్ ఫంక్షన్ వేర్ ఐటమ్ ఇది. మనకి దీంట్లో వచ్చేసి రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి. దీన్ని రన్నింగ్ బ్లౌజ్ కాకుండా మన దగ్గర ఏదన్నా ఉన్నది గ్రాండ్ గా మనం ఎంబ్రాయిడరీ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ చేపించిండే బ్లౌజ్ కనుక వేస్తే దీని లుక్ ఓ టెన్ థౌసండ్ శారీ లాగా, ఓ ఫిఫ్టీన్ థౌసండ్ శారీస్ లాగా అయిపోద్ది. మనం ఏదైనా బ్లౌజ్ ప్యారప్ చేసినప్పుడే కదా దీని లుక్ అనేది చేంజ్ అయిపోద్ది. అలా డిజైనర్ గా కూడా చేంజ్ అట్లా కూడా చేయండి, చాలా బాగుంటది. ఎవరో కస్టమర్స్ వచ్చారు. ఇది వచ్చేసి పెసర గ్రీన్ అండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. మొత్తం ఫోర్ కలర్స్. ఇంకో కలర్ ఉండాలి, సారీ అది అయిపోయింది. మొత్తం ఫోర్ కలర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ. మనం ఇలాంటిదే లాస్ట్ టైం టూ థౌజండ్ లోనే ఏమో ఇచ్చామండి. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉందండి. ఇప్పుడు ఆఫ్ డిస్కౌంట్ లో వచ్చింది మనకి. ప్లస్ యాడ్ వచ్చేసి లేస్ బార్డర్ అనేది యాడ్ అయింది. ఇట్లా పెట్టి అన్ని చీరలు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. మనకి అందరికి చాలా వరకు ఐడియా ఉంటుంది. జిమ్ముకు జిమ్మిచూ ఫ్యాబ్రిక్ షైనింగ్ వస్తుంది, పూర్తిగా వెయిట్ లెస్ ఉంటది. మరి అంత ట్రాన్స్పరెంట్ గా ఉంటది కానీ కొంచెం పల్స్ గానే ఉంటుంది, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ కాబట్టి. ఇదంతా కూడా అంతకు ముందు మనం మిర్రర్ వర్క్ లో వచ్చేసి two thousand three hundred two hundred అలా కూడా ఇచ్చాము. సేమ్ ఫ్యాబ్రిక్ డిజైనర్స్ చేంజ్ అయినాయండి. ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ వీవింగ్ వర్క్ తో కట్ వర్క్ డిజైన్ వచ్చిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా, శారీ అంతా కూడా ఇలానే ఉంటది రన్నింగ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది వన్స్ పోయింది. బ్లౌజ్ హైలైట్ అండి. ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం బ్లౌజ్ అంతా కూడా వచ్చింది. ఇది వచ్చేసి పీచ్ పింక్ కలర్.
ఇది స్కై బ్లూలోనే కొంచెం డార్క్ అండి. నేను కవర్ ఎందుకు తీసానంటే కలెక్ట్ కరెక్ట్గా కలర్ చెప్పే కూడా పేస్టల్ కలర్, అందుకని చెప్పాల్సి వచ్చింది. ఇంకొకటి వచ్చేసి ఆన్లైన్లో మీది ట్రస్టెడ్ ఏనా అని అడుగుతున్నారు మేడం. ఆన్లైన్ నా వరకు నేను చెప్పగలిగింది ఏంటి అంటే ఎవరు మోసపోవద్దు. తక్కువ మీషోతో కంపేర్ చేసుకుంటున్నారు, మీషోతో అసలు ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దండి. మాది ఆన్లైనే కాదు ఆఫ్లైన్ షాప్ ఇది. మీరు మీషోతో ఎప్పుడు కంపేర్ చేయొద్దండి. ఇది చాలా మంది నన్ను అడిగారు, మేడం ఇట్లా మీషోలో పెట్టి మేము కొంచెం ఇబ్బంది పడ్డాం మేడం, రెండు మూడు సార్లు మేము లాస్ అయిపోయాము, మాకు రాలేదు ఏమి, లేదా చాలా తక్కువ క్వాలిటీ ప్రోడక్ట్స్ వచ్చినాయి అని. మీకు అలా ఏం ఉండదండి ఇక్కడ. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నేను షాప్ పెట్టక ముందు నేప్తా నెప్తాల్ అని ఒకటి యాడ్ వచ్చేది ఏబి ఏబిఎన్ పేపర్లో, న్యూస్ పేపర్లో. నేను చెప్తాను టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ సంగతి. నెప్తాల్ నెప్తాల్ అనుకుని అది రోజు చూసేసి ఎగ్జైట్ ఫీల్ అయిపోయి జ్యువెలరీ ఇచ్చేవాడు అనమాట. ఒక ఆరేడు సెట్లు ఇచ్చేసి టూ థౌజండ్కి అని పెట్టాడు. ఓహో ఇలా వచ్చేసినాయి కదా, మేము ఇద్దరం ఫ్రెండ్స్ కలిసి బుక్ చేసేసినాం. ఇద్దరం కలిసి బుక్ చేసేసి చెరో మూడు నీకు అది నీకు ఇది నీకు అది అని పనిచేసుకున్నాం. ఓకే అనుకొని బుక్ చేసాం. అప్పట్లో టూ థౌజండ్ అనమాట అది. అప్పుడంటే ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్. అప్పుడు పెద్ద పెద్ద జీతాలు కూడా ఏం కాదు, ఎంత గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా పెద్ద జీతాలు కూడా కాదు. మా ఆయన అప్పుడు నేను హౌస్ వైఫ్ గానే ఉన్నాను. అది ఏమైంది అని అంటే లాస్ట్కి the worst product వచ్చింది. రెండు వేలు పోతే పోయినాయిలేండి, రెండు వేలు పోయినాయి. అక్కడికి బాధపడ్డాము, చాలా ఫీల్ అయ్యాము. ఓకే అక్కడికి అది అట్లా అయిపోతే మా ఆయన చే మా ఆయన చేతిలో తిట్టులు తిన్నాను చూడండి, నాకు ఇప్పుడు తలుచుకుంటే సిగ్గవుతుంది. మా ఆయన చేతిలో సూపర్ అంటే సూపర్ తిట్టులు తిన్నాను నేను నేను కానీ నా ఫ్రెండ్ ఆ పాప కానీ, మీకు బుద్ధి లేదా ఇట్లాంటివన్నీ చేస్తారా మీరు అని. నేను పడ్డ బాధ మీరెవ్వరు పడకూడదు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే వెయ్యి రూపాయలు డబ్బులు పోయిన దానికంటే మా ఆయన తిట్టిన తిట్లకే నాకు బాధ ఎక్కువ కలిగింది. అలా మీరు ఎవ్వరు కూడా బాధపడొద్దు. ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు, నేను పడిన బాధ మీరు పడకూడదు. అలా ఎప్పుడు అలాంటి నీచమైన పని నేను ఎప్పుడు చేయను. The కరెక్ట్గా ప్రోడక్ట్ ఉంటేనే పంపిస్తాను. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే శారీస్ ఓపెన్ చేసి పంపించండి మేడం అంటే నేను ఖచ్చితంగా ఓపెన్ చేసి పంపిస్తాను. ఫోల్డింగ్ అది రాదు కానీ నీట్గా మీకు ఏ డ్యామేజ్లు ఏమి లేకోకుండా చెక్ చేసి కరెక్ట్గా మీ వరకు చేరుతాయి. ఎటువంటి డౌట్ లేకుండా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను, అందుకని నేను ఈ విషయం చెప్పాల్సి వచ్చింది. మామూలుగా పెద్దవాళ్ళు చెప్తారు చూడండి, మొగుడు కొట్టినందుకు కాదు తోడుకోళ్ళు దెప్పినందుకు పోయిందని. నేను ఆ బాపతి కింద వస్తాను. ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ ఉంటాయండి. మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫంక్షన్ వేర్కి చాలా క్లాసీగా ఉంటాయి, అందరికీ తెలుసు కదా. ప్రైస్ దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఉంది. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉండేటివి, థర్టీన్ ఫిఫ్టీ. దాంట్లో కూడా ఈ జిమ్మిచూలో కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. నేను పదే పదే చెప్తున్నాను, the best quality. దీంట్లో తక్కువ రేట్ క్వాలిటీ కూడా వచ్చేసింది, చిన్న లేస్ బార్డర్ వచ్చేసి అలా ఆ క్వాలిటీ నేను తెప్పించను. ఎందుకంటే రెండు ఉతుకులకు ఒక ఉతికే పోతే మీరు మళ్ళీ నాకు మీషోలోనే సేమ్ అలానే అవుతుంది మీకు, అందుకే చెప్తున్నాను.
ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. నేను ఇంకోటి చెప్పాలనుకున్నా, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ లైక్ చేయండి. నా వీడియో మా ప్రోడక్ట్ కానీ శారీస్ కానీ లేదా ప్రైజులు కానీ మీకు ఎలా అనిపించినాయో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు తీసుకున్న కస్టమర్స్ అంతా కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. మీ అందరికీ నా హార్ట్ఫుల్ thanks అండి. ఇదే ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please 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 subscribe.